నమస్కారం అండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి, ఇది దేవతల దీపావళి అని కూడా అంటారు. ఈరోజు దేవతలందరూ కూడా దీపావళి జరుపుకుంటారట. అంత పరమ పవిత్రమైన ఈ రోజున ఆ పరమేశ్వరుని మనం పూజించడం వల్ల సకల అభిష్టాలు కూడా నెరవేరుతాయి అని చెప్తుంటారు. అయితే కార్తీక మాసం అంతా ఒక ఫలితం అయితే కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, కోటి రెట్ల ఫలితాన్ని కలగజేసే పర్వదినం అని చెప్తుంటారు. అలంత విశిష్టమైన ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం ఎలాంటి నియమాలు పాటించడం వల్ల మనకి ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు మనం ఏ స్నానం చేయాలి, ఎన్ని దీపాలను దానం చేయాలి, అలాగే పరమేశ్వరుని ఎలాగా అభిషేకించాలి అనే విషయాన్ని కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసంలోని నెల రోజులు కూడా కృతికా నక్షత్రంలో చేసే పూజ ఎంతో పరమ పవిత్రతను, పుణ్యాన్ని కలగజేస్తుంది అని మన పెద్దలు చెప్తుంటారు కదా. అయితే అంతకంటే కోటి రెట్ల ఫలితాన్ని కలగజేసేదే కార్తీక పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం పూజ. కృతికా నక్షత్రంలోని కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధన ఎంత పరమ పవిత్రతను మన మోక్షాన్ని కూడా కలగజేస్తుందట. ఎందుకంటే చంద్రుడికి దగ్గరగా కృతికా నక్షత్రం ఉండే పరమదినం ఈ పౌర్ణమి తిథి. అలాంటి పవిత్రమైన రోజున మనం కృతికా నక్షత్రం ఉండగానే దీపారాధన చేయడం వల్ల ఆ దీపం ఒక విశిష్టత ఎంతో పెరుగుతుందట. కార్తీక పౌర్ణమి రోజు మనం మొదటగా ఆచరించవలసింది నదీ స్నానం. నదీ స్నానం చేయడం వల్ల పాపాలు కూడా నశింపబడవలసింది కృతికా నక్షత్రంలో దీపారాధన. కృతికా నక్షత్రం ఉండగానే మనం తులసికోట దగ్గర దీపారాధన చేసినట్లయితే దీప ఒక విశిష్టత పెరుగుతుందట. నుంచి వచ్చే పుణ్యం ఎంతో కోటి రెట్ల ఫలాన్ని ఇస్తుందట మనకి. దీపదానము, అన్నదానము, శివ అభిషేకము ఈ కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా చెప్పవలసిన అతి ముఖ్యమైనవి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం శివ అభిషేకం ఎంత విశేషంగా నిర్వహిస్తామో అంత విశిష్ట ఫలితం మనకు దక్కుతుందట. ఎందుకంటే శివ సన్నిధిలోని సమస్త కోటి దేవతలందరూ కూడా నిలిచి ఉంటారట. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఎందుకంటే త్రిపురాసుడు అనే రాక్షసు సంహరించిన రోజు కాబట్టి దీన్ని త్రిపుర పౌర్ణమి అని పిలుచుకుంటూ ఉంటారు. సందర్భంగా దేవతలందరూ కూడా దీపావళి శుభ సందర్భం అని కూడా చెప్తుంటారు. అందుకోసం ఈరోజు పరమశివుడికి సకల ముక్కోటి దేవతలందరూ కూడా నీరాజనం పడతారట, అభిషేకాలు చేస్తారట. ఆ సమయంలోని మనం ఆ పరమశివుని పూజించి దీపారాధన చేసినట్లయితే మనకి విశిష్టమైన సమస్త దోషాలు కూడా తొలగిపోతాయని, మనకుండే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తుంటారు. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా చెప్పుకోవాల్సింది దీపదానం. అయితే ఈ దీపదానాన్ని ఎవరైతే ఇస్తారో, సన్నిధిలో దీపదానం ఎవరైతే ఇస్తారో వాళ్ళు స్వయంగా ఆ పరమేశ్వరికి దీపదానం చేసినంత పుణ్యం లభిస్తుందట. సమస్త దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందట. ఈ విధంగా అంతే పవిత్రతను, అంతే విశిష్టతను, కోటి జన్మల పాపాలను ప్రక్షాళన చేసే దీపదానము ఉసిరి దీపదానము. ఈ దీపదానం చేయడం వల్ల మనకున్న సకల దోషాలు తొలగిపోవడమే కాదు, లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుందట. ఎందుకంటే ఉసిరి అనేటప్పటికి దామోదర స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అలాంటి ఉసిరి మీద లక్ష్మీ లక్ష్మీ స్వరూపమైన దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవిలో చైతన్యం పెరుగుతుందట. అలాగే ఐశ్వర్యకారకుడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని సన్నిధిలోని ఉసిరి దీపదానం చేయడం వల్ల మనకి సకల సంపదలు కలుగుతాయని, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పడుతుందని చెప్తుంటారు. అంత విశిష్టది దీర్ఘ సుమంగళితనాన్ని వర్ధిల్లుతుందట. అదేవిధంగా ఏమని కోరుకుంటుంది, వివాహమైన తర్వాత తను తన భర్త ఉండగానే సుమంగళిగా వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఆ సుమంగళిగా వెళ్ళిపోయే వాళ్ళ యోగం కలుగుతుందట ఉసిరి దీపదానం వల్ల. అయితే ఉసిరి దీపదానం ఏ విధంగా చేయాలి అంటే, ఉసిరికాయకి మన మీద పెచ్చి కొద్దిగా తీసి దానికి కొద్దిగా కన్నం పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యిని పోసి మూడు ఒత్తులను కలిపి ఒక్క ఒత్తిగా తయారు చేసి కుంభ ఒత్తిని అయినా వెలిగించాలి. లేదంటే తామర ఒత్తిని లక్ష్మీ స్వరూపంగా భావించి తామర ఒత్తిని ఆ ఉసిరి దీపం మీద వెలిగించినట్లయితే లక్ష్మీ కటాక్షం తక్షణమే కలుగుతుందట. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందట. అలాగే ఉసిరికాయను దానం చేయడం వల్ల ఎలకట్టెలని ధనాన్ని దానం చేసినంత ఫలితం దక్కుతుందట. అదేవిధంగా కార్తీక మాసంలో మనం ఏ దానం చేసినా ఆ దానం ఎప్పటికీ కూడా మన వెంటే ఉంటుంది. విశిష్టమైన ఉసిరికాయను దానం చేయడం వల్ల మన జన్మ జన్మల కూడా మనకి ప్రాప్తింపజేస్తుందట. అదేవిధంగా ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తూ ఉంటారు. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనం శివాలయంలోని ఆ శివ సన్నిధిలో వెలిగించి పరమేశ్వరునికి నీరాజనం సమర్పించినట్లయితే సంవత్సరంలో ఏ రోజు దీపం వెలిగించలేకపోయినా, ఏ సందర్భంలోనైనా మన ఇంట్లో దీపం వెలగకపోయినా వాటి నుంచి వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోయి సంవత్సరం అంతా కూడా దీపం వెలిగించేంత పుణ్యం మనకు కలుగుతుందట. ఈ విధంగా మనం దేవాలయం దర్శనం చేసేటప్పుడు మొదటగా దర్శించవలసింది ఆకాశ దీపం. ఆకాశ దీపం దర్శించుకోవడం వల్ల మన దేవతలకు దారి దొరుకుతుందట. అంత విశిష్టమైనది ఆకాశ దీప దర్శనం. మనం దేవాలయానికి వెళ్ళే వీలు లేకపోయినా, దేవాలయంలో వెలిగించే వీలు లేకపోయిన వాళ్ళందరూ కూడా మన ఇంటిలోని తులసి కోట దగ్గర కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించుకోవచ్చట. మనం ఏ పూజ చేసినా కూడా అది నిష్కలమైన మనసుతో భక్తులతోటి నిర్వహించినట్లయితే దాని ఒక ఫలితం అనేది మనకి విశిష్టంగా వస్తుందని పురాణాల్లో చెప్పబడుతుంది. అది కూడా కార్తీక పురాణంలోని కార్తీక పౌర్ణమి రోజు చెప్పే కథలోని స్పష్టంగా వివరింపబడుతుంది. కోసం తప్పనిసరిగా కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు కథను తప్పనిసరిగా వినాలి అని చెప్తుంటారు.